అబ్బో, ఇక్కడ నుంచి చూస్తే చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, ఎంత నీట్గా ఉందో. వాటర్ కనిపిస్తుందా మీకు ముందు బయట? ఆ వాటర్ ఎలా ఉంటుందంటే చాలా నీట్గా కనిపిస్తుంది, చాలా తక్కువ వాటర్ ఉంటుందన్నమాట. ఇక్కడ ఈ చేప ఎందుకు ఇలా తిరుగుద్దో నాకు అర్థం కాదండి. నేను వెళ్ళినప్పుడల్లా ఈ చేప మాత్రం ఖచ్చితంగా తిరుగుద్ది. ఈ మ్యూజియం గురించి తెలుసుకోవాలని వెళ్ళిన వాళ్ళకి ఇవన్నీ బాగా అర్థమవుతాయి. మన బ్రెయిన్కి అంత లేదులేండి, వెళ్ళి చూసి వచ్చేయడం వరకేమాట. మేము ఎక్కడికి వెళ్ళాం ఏంటి అని చూస్తున్నారు కదా మీరు. ఇక్కడ చూడండి, ఫొటోస్ దిగడానికి ప్లేస్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇప్పుడు వచ్చేసి మనం ఎక్కడికి వెళ్ళాం ఏంటి అన్నది నేను ఈ ఫుల్ వీడియోలో చెప్పేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫోటోలు దిగే ప్లేస్ మాత్రం అద్దరిపోయింది చూడండి. ఇప్పుడు మనం ఫుల్ వీడియోలోకి వెళ్ళిపోదాం, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel Dubai lo maa life. ఈరోజు మన వీడియో ఏంటంటే museum of the future, future of the museum అని ఇక్కడ ఒక మ్యూజియం ఉంటుంది, చాలా బాగుంటుంది చూడటానికి. ఇప్పుడు ఆ మ్యూజియం దగ్గరికి వెళ్తున్నాం. మేము ఆల్రెడీ పికాక్ పార్క్ దగ్గరకు వచ్చాము, అక్కడే ఉంటుందన్నమాట ఈ మ్యూజియం కూడా. అక్కడ నుండి మ్యూజియం దగ్గరికి నడుచుకుంటూ వెళ్తున్నాం. నడిచి వెళ్ళే దారి మాత్రం చాలా బాగుంది చూడండి. అసలు దుబాయ్లోనే ఉన్నామా మనం అనిపించేలా పెంచుతారన్నమాట వీళ్ళు మొక్కలు. ఇదేనండి మ్యూజియం. ఇప్పుడు మనం అది చూడడానికే వెళ్తున్నాం అన్నమాట. దూరం నుండి చూడండి భలే కనిపిస్తుంది. దానిపైన ఉన్న అక్షరాలన్నీ అరబ్ వాళ్ళకి సంబంధించిన అక్షరాలే, కానీ మనకు రాదండి, ఏంటని అడగండి అసలు ఎవరును. ఇక్కడ వచ్చి అక్క వాళ్ళు సరదాగా ఒక ఫోటో దిగుతున్నారు. అక్షరాలు మాత్రం అదిరిపోయినాయి, కానీ ఏంటన్నది మనకు తెలియదు. ఇక్కడ పిల్లలు మాత్రం ఎండ ఫుల్ ఉంది అనేసి చెప్తున్నారు అన్నమాట. ఇక్కడ ఏ ప్లేస్కి వెళ్ళినా మాత్రం జనం ఫుల్ ఉంటారండి. ఏ ప్లేస్కి వెళ్ళినా ఫుల్ అందరూ దుబాయ్ చూడడానికి వచ్చే వాళ్ళు బాగా ఉంటారన్నమాట. ఎక్కడ చూసినా జనమే. ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారో. మా వాళ్ళు ఆ పికాక్ పార్క్ అంతా తిరిగి మళ్ళీ ఇక్కడికి నడుచుకుంటూ వచ్చేసరికి నీరసాలు వచ్చినాయి అంట. ఎండగా ఉంది కదా, కూర్చున్నారన్నమాట ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క చోట దగ్గరేమాట. ఇది ఒక రోడ్లో ఉంటుంది, పికాక్ పార్క్ ఒక రోడ్లో ఉంటుంది, పక్క పక్కనే ఉంటాయి. ఇక్కడ మా హస్బెండ్ వచ్చి ఎందుకు తెగ నవ్వేస్తున్నారంటే అందరూ రీల్స్ తెగ చేసేస్తున్నారంట, వాళ్ళందరినీ చూసి నవ్వుతున్నారు. అక్క కూడా కూర్చుంది, పాపం నీరసం వచ్చిందంట. ఇది ఎంట్రన్స్ అన్నమాట, మనం లోపలికి వెళ్ళే దారి. ఇక్కడే చూసారా ఎంతమంది ఉన్నారో, ఫుల్ ఉంటారు జనం. ఎందుకనో టూరిస్టులు ఫుల్ వస్తారు దుబాయ్ చూడటానికి. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఏం పెద్ద తెలియదులే అండి, ఇండియాలో ఉన్న వాళ్ళకి బాగా తెలుస్తుంది, చూడాలి వెళ్ళాలి అనుకుంటారు. ఇక్కడ ఉన్నాం కాబట్టి మేము తెలియదు. నేను కూడా ఇండియాలోనే ఉండుంటే అలాగే అనుకునేదాన్నేమో నిజంగా. ఇప్పుడు వచ్చేసి మ్యూజియం లోపల ఎలా ఉంటుంది ఏంటి అంటే, సైన్స్కి సంబంధించి చదువుకునే వాళ్ళకి, ఇంకా ఫ్యూచర్ గురించి తెలుసుకోవాలని క్యూరియాసిటీ ఎక్కువ ఉన్న వాళ్ళకి బాగా తెలుస్తుందంట లోపలికి వెళ్ళి చూస్తే మనం. అంటే మనకి లోపలికి కొంతవరకు ఎలా ఉంటుందో అక్కడ వరకు వెళ్ళామట మేము. ఇలా పైకి మనం ఎంటర్ అవ్వగానే, మనం అటు నుంచి ఎంటర్ అయ్యాం కదా, ఇలా పైకి వెళ్ళి కింద ఉన్నది అంతా చూడటం అన్నమాట. కొన్ని కొన్ని కనిపిస్తాయి అంతే మనకి. ఈ లిఫ్ట్ చూసారా, సేమ్ కోడిగుడ్డు షేప్లో ఉంది, పైనుంచి కిందకు వచ్చేస్తుంది. అలా మేము పైనుంచి కొంతవరకు చూసాం. లోపలికి ఎంట్రీ టికెట్ వచ్చేసి 150 dirhams Dubai money. 150 నుండి 160 ఉంది, 145 ఉంది, 135, చాలా రేట్స్ ఉన్నాయి. ఎందుకనో మరి దీనికి. అంటే మనకి ఇక్కడ ప్రతి ప్లేస్ కూడా అలాగే ఉంటుంది, ఒక్కొక్క చోట ఒక్కొక్కలా బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి 150 దిరమ్స్ చెప్పారు. ఇది ఇండియా మనీ వచ్చి 3600. మేమైతే లోపలికి వెళ్ళలేదులేండి, మన బ్రెయిన్కి అంతలా అర్థమేం కాదులే, జస్ట్ చూసి వచ్చేద్దామని లోపల వరకు వెళ్ళామన్నమాట. కొంతవరకు ఇలా పైకి వరకు వెళ్ళి మనం చూసి రావచ్చు. అక్కడ వచ్చేసి లోపల ఇలా చేప తిరుగుద్దండి. ఇది ఎందుకు ఇలా తిరుగుద్దో నాకు తెలియదు. ఫ్యూచర్లో నీటిలో మానేసి చేపలు గాల్లో తిరుగుతాయేమో బహుశా ఇలాగా, అందుకనేమో ఇది. అక్కడ ఎవరినైనా అడిగితే చెప్తారు, మనం అడగం కదా, మనకు మొహమాటం ఎక్కువ, ఎవరిని అడగలేదు నేను. కానీ అది ఎందుకు అలా తిరుగుద్దో నాకు తెలియదు. ఎవరికైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. మా ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు వెళ్ళారు, లోపల అంత ఇదేమీ ఉండదు అన్నట్లు అన్నారు అనేసి ఇంకా నేను కూడా లోపల చూడడానికి పెద్దగా ఇంట్రెస్ట్ అయితే చూపించలేదు. దీనికి టికెట్ ప్రైస్ చెప్పాను. ఎంట్రీ టైం వచ్చేసి ఉదయం 9:30 నుండి రాత్రి 9 గంటల వరకు. కాకపోతే నైట్ 7 అయిన తర్వాత టికెట్లు ఇవ్వరు, బుకింగ్ చేసుకొని ఇవ్వరంట. ఆ టైమింగ్స్ లోపు వెళ్ళ
ఏంటంటే కొంచెం అలా అలా చూసి వచ్చేయడం. నీట్నెస్ ఎక్కువ ఉంటుంది బాగా చాలా నీట్గా ఉంటుంది చూడడానికి. వైట్ కలర్ కదా, లైటింగ్స్తో భలే మెరిసిపోద్ది. అదంతా చూసేసి బయటకు వచ్చేసి ఇలా ఫొటోస్ దిగుతున్నాం. దుబాయ్లో ఏంటంటే ప్రతి ప్లేస్లో మాత్రం ఇలా ఫోటోలు దిగడానికి ఒక ప్లేస్ మాత్రం భలే క్రియేట్ చేసి పెడతారు వీళ్ళు. ఇంకా ఆ ప్లేస్లో అస్సలు ఖాళీ ఉండదండి. నిలబడి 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 వెయిట్ చేసి వెయిట్ చేసి ఫోటోలు దిగాలి. అలా కాసేపు వెయిట్ చేయగా ఏదో ప్లేస్ దొరికింది. పిల్లలు ఒకరి తర్వాత ఒకరు ఫొటోస్ దిగుతున్నారన్నమాట. ఈ సింబల్ అయితే భలే ఉంది, ఫింగర్స్ భలే చూపిస్తున్నారు. అక్కడ దిగుతున్నమాట ఫొటోస్. తర్వాత అవన్నీ తిరిగేసి మళ్ళీ పీకాక్ పార్క్కి వెళ్ళి అక్కడ కూడా కాసేపు తిరిగేసి మళ్ళీ తిరిగి రూమ్కి అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నమాట. కార్లో తీస్తే ఇలా వచ్చిందన్నమాట వీడియో. ఇక్కడ చూడండి, ఇప్పుడు కొంచెం జనం తగ్గారు. మనం వెళ్ళినప్పుడు మాత్రం ఫుల్ ఉన్నారు అబ్బా. కానీ దీన్ని చూడాలంటే సైన్స్కి సంబంధించి చదువుకున్న వాళ్ళు చూస్తే వాళ్ళకి బాగా అర్థమవుద్ది. అంటే ఫ్యూచర్ ఎలా ఉంటుంది ఏంటి అన్నది, ఫ్యూచర్లో సైన్స్ ఎంత అభివృద్ధి చెందుద్ది అన్నది అది అంతా ఉంటుందంట. మనకు పెద్ద తెలీదు. నేను కూడా కొన్ని యూట్యూబ్ వీడియోస్ చూసి తెలుసుకున్నాను. ఇది వచ్చేసి నైట్ టైం ఒకసారి అటు సైడ్ వెళ్ళాము మేము, అప్పుడు తీసిన క్లిప్ అన్నమాట. నైట్ టైం లైటింగ్లో ఇలా ఉంటుంది చూడండి, ఎంత బాగుందో.
మేము మ్యూజియం చూసిన తర్వాత రూమ్కి తిరిగి వచ్చేస్తున్నాము. చాలా చిన్న వీడియో ఇది. చూసిన తర్వాత మీకు ఏమనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. లోపల ఎలా ఉంటుంది ఏంటి అనేది చాలామంది వీడియోస్ పెట్టి ఉన్నారు, చూడాలనుకుంటే తప్పకుండా చూడండి. నేను కూడా ఆ వీడియోస్ చూసాను. లోపలికి వెళ్ళే ఇంట్రెస్ట్ అయితే లేదు మనకి, అందుకని ఫ్యూచర్లో చూడాలి వెళ్ళాలనిపిస్తే వెళ్తాం అన్నమాట. ఈ చిన్న వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. దుబాయ్కి సంబంధించిన మంచి మంచి వీడియోస్, ఇంకా దుబాయ్లోని ప్రతి ప్లేసెస్ గురించి నేను వివరంగా చెప్పి ఇంకా ప్రతి ప్లేసెస్ చూపించి చాలా వీడియోస్ చేశాను. చూడాలనుకున్న వాళ్ళు తప్పకుండా చూడండి. వీడియోస్ చూసిన తర్వాత నా ఛానల్ నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన తర్వాత ఇంకా మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్ని చూసిన తర్వాత మీకు ఏమనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నేను వెంటనే రిప్లై ఇస్తాను మీకు.